మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
ఈ నెల తొమ్మిదో తేదీ రైతు పోరు బాట మన రాయచోటి కలెక్టర్ ఆఫీస్ కాడ జరుగుతున్నది. రైతులు జరుగుతున్న అన్యాయాల గురించి ఈరోజు మన మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షాన పోరుబాట మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ రోజు అందరూ రైతులకు జరుగుతూ ఉన్న అన్యాయాలను రైతులు అందరూ కలిసి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇన్ఛార్జ్ ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి గారికి, అలాగే రాజంపేట నియోజకవర్గ అనుబంధ సంఘాల అధ్యక్షులకు, నాయకులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారింది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల తొమ్మిదో తారీఖున జిల్లా కేంద్రంలో రాయచోట్లో నిరసన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ వ్యాప్తంగా రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మా పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్రంలోని అన్ని జిల్లాల అన్ని జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రం అందజేయాలి రైతుల సమస్య మీద అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఎప్పుడో చెప్పారు, రైతులు రైతులకి ఎటువంటి ఆయనకి ఏ మాత్రం ఇష్టం లేదు, రైతులకి ఏవి ఇవ్వాలన్నా కూడా సూపర్ సిక్స్ పథకాల్లో అన్నదాత సుఖీభవ ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం పెట్టడం మనం అందరం కూడా చూసాం. వ్యవసాయం అనేది దండగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు. కాబట్టి ఆయన పాలనలో రైతులకి ఎంతగానో అన్యాయం జరుగుతోంది.
రైతులు ఇప్పట్లో ఈ కాలంలో రైతులు ఎంతగానో తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఉద్యోగ రీత్యానో, ఉద్యోగాలు చేసుకోవాలనో, లేకపోతే వ్యాపారాలు చేసుకోవాలనో ఇలా వ్యవసాయం మీద ప్రతి ఒక్కరికి కూడా మక్కువ తగ్గిపోతా ఉంది. కానీ రాజశేఖర్ రెడ్డి గారి హయాం హయాంలో రైతులందరికీ కూడా ఉచిత కరెంటు, అలానే కూడా నీటి నీటి వస నీటి వసతులు, అలానే విత్తనం దగ్గర నుంచి గిట్టుబాటు ధరల వరకు ప్రతి ఒక్కటి కూడా అందజేసేవారు రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు భరోసా దగ్గర నుంచి రైతులకు పంట ఇవ్వడం దగ్గర నుంచి, విత్తనాలు ఇవ్వడం దగ్గర నుంచి గిట్టుబాటు ధరల వరకు ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండతో ప్రతి ఒక్కటి కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ రైతులకి అండగా నిలబడింది. కానీ ఈ అధికారంలో ఈ వైఎస్ఆర్ ఈ టీడీపీ పార్టీ అధికారంలో ఉండడం నిజంగా మూడు పార్టీలు కలిసి పొత్తుగా వస్తున్నాం అన్నారు. ఒక్క పార్టీ కలిగిన వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అంతగా చేసి చూపిస్తే, మూడు పార్టీలు కలిగి దాదాపు కేంద్రంతో కూడా పొత్తు పెట్టుకున్నటువంటి ఈ పొత్తు పార్టీ ఇంకా ఎంతగా మంచి చేయగలుగుతుందో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. కావున రైతుల కష్టాల మీద ఈ నెల తొమ్మిదవ తేదీన రైతు పోరు కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా రైతన్నల దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ ప్రభుత్వం మెడలు వంచేదాకా మనం రైతుల పట్ల నిలబడ్డాము అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.